జగ్గయ్యపేట పట్టణంలో అయ్యప్ప గుడి వద్ద గల బాలాజీ టవర్స్ వద్ద సైబర్ నేరాల గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ వెంకటేశ్వరరావు హాజరై మాట్లాడుతూ ఎస్ఐ ఐజీ రాజు అవగాహన కల్పించారు.
కాబట్టి మీరు ఈ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. దీంతో పాటు మంచి కెమెరాస్ పెట్టుకొని, ఒక మంచి డివిఆర్ పెట్టుకొని, ఆ డివిఆర్లో కూడాను ఒక 1 month memory capacity ఉన్నటువంటి హార్డ్ డిస్క్ పెట్టుకొని మెయింటైన్ చేయాలి. ఇండియాలో ఈవేళ బర్నింగ్ టాపిక్ ఏంటంటే సైబర్ ఫ్రాడ్. మనకు చాలామంది, నేనైతే ఇది ఒక మినీ కంప్యూటర్ అండి, ఇది ఒక మినీ కంప్యూటర్. దీంట్లో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కానించి బూతు బొమ్మల దాకా దీంట్లో వచ్చేస్తుంటాయి. అవునా? మనం ఏది తీసుకోవాలో అదే తీసుకోవాలి. కొంతమంది దీన్ని ఏం చేస్తారంటే ఖాళీగా కూర్చొని WhatsApp, Instagram, Telegram, Twitter, Facebook ఇవన్నీ
ఇన్స్టాల్ చేసుకొని ఆపరేట్.
ఇన్స్టాల్ చేసుకొని ఏమీ లేదు. వాట్సాప్లో ఏముంటుందండి? Morning good morning, evening good night. దానికంటే మించి అయినా చూస్తారండి దీంట్లోన? అవేం చూడరు. టెలిగ్రామ్లో సన్నాస మెసేజ్లన్నీ, పనికిమాలిన మెసేజ్లన్నీ పెట్టుకుంటూ ఉంటారు. ఇవాళ భార్యాభర్తలు కాసేపు కూర్చొని ప్రైవేసీగా కుటుంబం గురించి మాట్లాడుకునే టైం లేని వాళ్ళు కూడాను దీని మీద మనసు పెడుతున్నారు. కానీ దీంతో పాటు మనకి రకరకాల మెసేజ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఆ మెసేజ్లు కూడా ఆన్ చేస్తూ ఉంటారు. ఆన్ చేస్తారమ్మా, మనకు ఒక గిఫ్ట్ వచ్చిందని, మనకు ఒక ప్రైజ్ మనీ వచ్చిందని రకరకాల మెసేజ్లు వస్తుంటే ఈ ఖాళీ కూర్చుని ఆ ఓపెన్ చేస్తూ వాడు అడిగిన క్వశ్చన్స్కి రిప్లైస్ ఇస్తూ చివరాఖరికి మన అకౌంట్లన్నీ ఖాళీ చేసే పరిస్థితి వచ్చేసింది. Digital arrest,
ఒక 5 నిమిషాలు.
honey trap, loan app, sextortion. Cyber గ్రామంలో 14 రకాల నేరాలు జరుగుతున్నాయి. ఎక్కడో బంగ్లాదేశ్లో ఉండి, పాకిస్తాన్లో ఉండి, నైజీరియాలో ఉండి కొంతమందిని ఈ ముంబైలో ఉన్న, ఢిల్లీలో ఉన్న ఏజెన్సీలు పెట్టుకుని మీకు ఒక మెసేజ్ పంపిస్తాడు. సో డైరెక్ట్గా మీకే కాల్ చేస్తాడు. మీ వాళ్ళు కొరియర్ పంపించారు, ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయి, దీని మీద ముంబై సైబర్ క్రైమ్లో మీ మీద కేసు రిజిస్టర్ అయింది అంటాడు. మీ అబ్బాయి ఎక్కడో ఏ ఎన్ఐటి తిరుచిలోనూ చదువుకుంటూ ఉంటాడు.
మావాడు ఎలా చేశాడా, అయ్యో ఆ కెరీర్ పాడైపోయేలాగా ఉన్నది సార్, సార్ మా వాడు అలాంటి వాడు కాదు సార్ అంటాడు. కాదంటే ఎలాగమ్మా, ఇక్కడ కేసు రిజిస్టర్ అయింది, మీ వాడి పేరు ఇదే కదా అంటారు. అవునండి అంటారు. మీ పేరు ఇదే కదా అంటారు. అవునండి అంటారు. ఇవన్నీ ఎలా తెలుసు అడిగి? మనం ప్రతి దానికి ఆధార్ లింకప్ చేస్తున్నాం. ఆధార్ ద్వారా మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా ఇచ్చేస్తున్నాం, మన అకౌంట్లన్నీ ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ పర్స్ కూడా క్యారీ చేయట్లే, స్టైల్గా ఏం చేస్తున్నాం, ఫోన్పేలు గూగుల్ పేలు స్వైప్ చేయడం ఒక స్టైల్గా అనుకుంటున్నాం.
Mobile mobile mobile.
ఈవేళ అనుకుంటూనే మన సమాచారం అంతా అవతలకి ఇచ్చేస్తున్నాం. ఈ సమాచారం వాడు ఓపెన్ చేసి వాడు ఏం చేస్తున్నాడు, మన డీటెయిల్స్ అన్నీ మన పక్కింట్లో చెప్పినట్టుగా చెప్పేస్తున్నాడు. మనం నిజమేనేమో, లేకపోతే మన పేరు ఏం తెలుసు, అమ్మ మీ ఆధార్ కార్డు 1234567 ఇదే కదండి, అవును సార్ అంటారు. నా ఆధార్ కార్డు తెలిసిపోయిందంటే ఆటోమేటిక్గా నాకు ఈ చెప్పే నిజం చెప్పేది నిజమే అని నమ్మేస్తున్నాం. నమ్మేసాను, సార్ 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 మా వాడు ఇది సార్ చాలా మంచివాడు సార్, ఇది ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది సార్, దీని నుంచి మనం ఎలా బయటపడాలి సార్ అంటాడు. సరే మీరు ముందు బొంబాయి రండి అమ్మా, తర్వాత మాట్లాడదాం అని కొంచెం పోలీసు ఒక అథారిటేటివ్గా కమాండ్గా మాట్లాడతాడు. ఈ కమాండ్గా అథారిటేటివ్ అంటే నిజంగా పోలీస్ ఆఫీసర్ నేమో, లేకపోతే ఇంత ఇదిగా మాట్లాడరు కదా అని భయపడుతూ మళ్ళీ ఇలాంటి పని జరిగిందని మన బంధువులకు స్నేహితులు చెప్తే పరువు పోతుందని సార్ ఇంకో మాట మీద చేసేస్తాను అని రిక్వెస్ట్లోకి వెళ్తాం. సరేనమ్మా మీకు ఎక్కడెక్కడ అకౌంట్లు ఉన్నాయి సార్? ఎస్బీఐలో ఉంది సార్, యూనియన్ బ్యాంక్లో ఉన్నాయి సార్, ఆంధ్ర బ్యాంక్లో ఉన్నాయి. సరే మీది కొద్ది క్లోజ్ చేయడానికి కొంచెం ఖర్చు అవుతుంది, సరే మీ బ్యాంక్ అకౌంట్ చెప్పండి అని చెప్పి టకటక మనం మనతో మాట్లాడుతూ ల్యాప్టాప్లో మన అకౌంట్ ఓపెన్ చేసేసి మీకు ఓటీపీ వచ్చింది చూడండి అమ్మ, మన అకౌంట్ ఓపెన్ చేసి చెప్పేస్తాం. మన బ్యాలెన్స్ జీరో చేసేస్తుంటాడు. మనతో మాట్లాడుతూనే మన అకౌంట్ జీరో చేసేస్తుంటాడు. మీరు చేయవలసిన పని ఏంటంటే, కొరియర్లో డ్రగ్స్ వచ్చినాయని, మాదక ద్రవ్యాలు వచ్చినాయని, ఇది ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం ఇవన్నీ ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఒక వీడియో కాల్ వస్తుంది. ఒక అందమైన అమ్మాయి మీకు కాల్ చేసి హాయ్ రామయ్య గారు అంటారు. అవునమ్మా నేను రామయ్యనే అంటారు. ఇంత చీకట్లో మీరు చాలా అందంగా కనిపిస్తున్నారండి, ఒకసారి లైట్ వేయండి ఇంకెంత అందంగా కనబడతారు అంటారు. లేడీస్ అనగానే గబుక్కుని మన వాళ్ళు లైట్ ఆన్ చేస్తుంటారు. మన మగవాళ్ళందరూ ఏం చేస్తారంటారు, నైట్ డ్రెస్లోను లుంగి కట్టుకుని పడుకుంటారు. మన బాడీ అంతా ఓపెన్గా ఉంటుంది. అవతల వాళ్ళు మనతో మాట్లాడుతూనే మన ఫోటోని క్యాప్చర్ చేసి న్యూడ్గా ఉన్న ఒక లేడీ ఫోటోని పట్టి పెట్టేసేసి మళ్ళీ అమ్మనే మనకి ఒక మెసేజ్ వస్తుంది, ఆ అమ్మాయితో మనం కలిసి ఉన్నట్టుగా మనల్ని ఎన్ని రకాల చిత్రాలు చిత్రాలు పెట్టి మెసేజ్ పెట్టేస్తానని చెప్పేసి అంటాడు. ఆ రకంగా భయపెడుతుంటారు. మన క్రెడిట్ కార్డు ఏంటి, మనం లోన్ తీసుకోవడం ఏంటి, బంధువులు పెడతాం ఏంటి, ఇదంతా ఏంట్రా బాబు అని అనుకుని అక్కడ కూడా కంగారు పడి మన అకౌంట్లన్నీ ఓపెన్ చేసేస్తాం. ఇలా రకరకాలుగా హనీ ట్రాప్ అని అమ్మాయిలతో మాట్లాడినట్టుగా వాయిస్ రికార్డు చేసి ఈ రకంగా చేస్తూ ఉంటారు. సెల్ ఫోన్ ద్వారా ఏదైనా మీకు ఒక కాల్ వచ్చింది, సెల్ ఫోన్ ద్వారా మేము పోలీసులోని ఎవరైనా చెప్పారు, ఇమీడియట్గా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వండి. అసలు జనరల్గా ఇలాంటి మెసేజ్ వాళ్ళకి వెళ్ళొద్దు. ఎవడైనా ఫోన్ చేస్తే కనుక దొరికిందా, కేసు కట్టారా, మీరు జగ్గయ్యపేటరా ఇక్కడ తేల్చుకుందాం, కేసు కట్టారు కదా, వారెంట్ తీసుకుని జగ్గయ్యపేట రండి, మా ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసు వాళ్ళ సమక్షంలో మా కేసు వివరాలు అంటే పోలీసు వాళ్ళు చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళిపోండి అని కొంచెం రివర్స్ మ్యాటర్లో మాట్లాడితే మళ్ళీ కాల్ రాలేదు. లోన్ యాప్ గురించి కానీ, సెక్స్టార్షన్ గురించి కానీ, హనీ ట్రాప్ గురించి కానీ, ఈ డిజిటల్ అరెస్ట్ గురించి కానీ, లేదా మీ పిల్లల్ని కిడ్నాప్ చేసామో మా దగ్గరే ఉన్నారు, ఇంత అమౌంట్ ఇస్తే మేము రిలీజ్ చేస్తాం, ఎవడైనా ఫోన్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంటే ఇమీడియట్గా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి కట్ చేసి ఆ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేయండి. నిన్న విజయవాడలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లేడీ ఇవాళ పేపర్లో చూసే ఉంటారు, 1,25,00,000. మన లైఫ్ టైంలో 1,25,00,000 సంపాదించడం లేదు తెలియదు. ఈ అపార్ట్మెంట్ కొంతమంది ఎన్నో లోన్లు పెట్టుకుని ఉంటారు, అవునా? ఈఎంఐలు ఆఎంఐలు కానీ ఇవన్నీ తీర్చుకుంటూ మన జీవితం ముందుకెళ్ళడం చాలా కష్టమైపోతుంది. అలాంటి పరిస్థితుల్లో 1,25,00,000 పోయిందంటే ఆ కుటుంబం ఏమవ్వాలి? ఇంకా ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. కొంతమంది అయితే ఎవరికి చెప్పుకోక కుటుంబ సభ్యులు కానీ ఫ్యామిలీ అడిగితే సమాధానం చెప్పలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పరిస్థితులకు వెళ్ళొద్దండి. అసలు ఫోను ఉన్నది అంటే వస్తే రిసీవ్ చేసుకోవడం, చేయాలనుకుంటే ఫోన్ చేయడం తప్పితే దీంట్లోనున్న సన్నాసి పంచాయతీలను ఎవరో కూడా టచ్ చేయొద్దు. చాలా మంచి మంచి చాగంటి కోటేశ్వరరావు ప్రవచనాలు ఉన్నాయి, పరిపూర్ణానంద స్వామి ప్రవచనాలు ఉన్నాయి, ఏమండి సామవేదం సన్ముఖ ప్రవచనాలు ఉన్నాయి, మంచి మంచి ఉన్నాయి, మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అవి చూడండి. ఈ ట్విట్టర్లు, ఈ వాట్సాప్లు ఇవన్నీ అవసరమా? ఎవరో కూడా వాటి జోలికి వెళ్ళొద్దు. మీకు జాబ్స్ అని చెప్పి పెడతా ఉంటారు. ఇంట్లో ఖాళీగా ఉన్నాం కదా, మనం కూడా ఇది చేస్తే ఎంత కొంత అమౌంట్ వస్తుంది కదా, మన కుటుంబానికి ఆ అమౌంట్ కొంచెం ఆసరాగా ఉంటుంది అని చెప్పేసి మీరు జాబ్స్కి వెళ్తారు. పదుల నుంచి వందల నుంచి 1000 రూపాయల దాకా మీకు బెనిఫిట్ చూపిస్తుంటాడు. అక్కడి నుంచి మీలో ఆశ కలిగిస్తాడు. అమ్మ మీరు ఈ అమౌంట్ ఇన్వెస్ట్ చేయడానికి 1000 రూపాయలు వచ్చింది కదా, మీరు 1,00,000 రూపాయలు పెట్టి పెడితే 10,000 వస్తుంది అని ఆశ చూపిస్తాడు. 1,00,000 పెడతాడు, 10 లక్షలు పెడతాడు, తర్వాత దుకాణం సర్దేస్తాడు.
నిజంగా మీకు జాబ్ అవకాశం ఉండి మీకు బెనిఫిట్ చూపించబడితే వాడు మన డబ్బులు అడగాలి, మన దగ్గర నుంచి వాడు ఇన్వెస్ట్మెంట్ ఏంటి అసలు అది ఆలోచించండి. పెట్టమంటాడు ముందు ఆ రూపాయి పెట్టినప్పుడు ఏం చేస్తావు? ఆన్లైన్లో పంపిస్తావు. ఆన్లైన్లో నీ సేవింగ్ అకౌంట్ నుంచి వాడు కరెంట్ అకౌంట్కి పంపిస్తావు. కరెంట్ అకౌంట్ పంపించేటప్పుడు దాంట్లోనే మీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి మీ అకౌంట్ మీరు ఆపరేట్ చేయడు, మీ అకౌంట్ని ఆడ ఆపరేట్ చేస్తాడు. కాబట్టి అలాంటి జోలికి అసలు వెళ్ళనే వెళ్ళకండి. మీరు ఏమి చేయకుండా ఇంట్లో కూర్చొని ఫ్యామిలీ చూసుకున్నా పర్లేదు, కానీ వీటి జోలికి వెళ్ళి అనవసరంగా మీరు ఇబ్బంది పడి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి ఇవన్నీ చేసుకోవడం వల్ల మనం అవి భవిష్యత్తు అనేది కనిపించట్లేదు. మీరందరూ కూడా మీకు చెప్పేది మా సజెషన్ ఏంటంటే, ఈ విధమైనటువంటి ఈ యాప్లు పెట్టి రకరకాల టెక్నాలజీని ఉపయోగించుకుని మనల్ని మోసం చేయడానికి చాలామంది చూస్తున్నారు. కాబట్టి ఎవరు మోసాలకి మనం బలి కాకూడదని, ఉన్న టెక్నాలజీని మంచిగా ఉపయోగించడం తప్పని ఇలాంటి సన్నాస పనులకు ఉపయోగించకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని మీకు ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంలో మీ దగ్గరికి వచ్చాం. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అసోసియేషన్ మెంబర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీకు అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
వినయంగా కోరుతున్నాము.
ఇప్పుడు సార్ చెప్పినట్టు ఎన్ని చేసినా ఇన్ని జాగ్రత్తలు చెప్పినా కానీ దీన్ని క్రాస్ చేసేస్తారు. క్రాస్ చేసి ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం ఎలా? ఇన్ని చెప్పినా కానీ ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారంటే ఖచ్చితంగా కూడా ఫోన్ వస్తే రిసీవ్ చేసుకుంటారు, ఫోన్ చేస్తారు, ఏదైనా వీడియో కాల్ బంధువులతో మాట్లాడుకుంటారు అంతవరకు. కానీ స్టూడెంట్స్ ఉన్నారు, ఎక్కువ నాలెడ్జ్ మొబైల్ మీద ఎవరు ఉంటుందో వాళ్ళే ఎక్కువగా మోసపోతారు. ఏ నాలెడ్జ్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరో మోసపోరు. ఇప్పుడు స్టూడెంట్స్ ఉన్నారంటే మొబైల్ అన్నీ ట్విట్టర్, ఫేస్బుక్, వాట్సాప్ అన్నీ మొత్తం అన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు సమ్ లగ్జరీస్కి అలవాటు పడో, ఇంటి దగ్గర ఇచ్చే మెయింటెనెన్స్ సరిపోకో లగ్జరీస్కి అలవాటు పడి ఫ్రెండ్స్ దగ్గర అమౌంట్ తీసుకుంటారు కొంతమంది దగ్గర. అది ఇంటి దగ్గర ఉన్న పొజిషన్ బట్టి వీళ్ళని అడగలేము. మనం చేసే లగ్జరీస్ బట్టి అప్పులు ఎక్కువైపోతాయి. అప్పులు ఎక్కువైపోవడం వలన ఈజీ మనీ ఎలాగా వీడికున్న మళ్ళీ మొబైల్ నాలెడ్జ్ ప్రకారమే ఎవరినో అడిగితే ఏమన్నా అవుద్దని చెప్పేసి లోన్ యాప్లు స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు లోన్ యాపే కాదు, ఈవెన్ ఏ గేమ్స్కి అయినా కానీ ఏదైనా కానీ మనం డౌన్లోడ్ చేసుకున్నామంటే దాన్ని యాక్సెస్, అన్ని యాక్సెస్లు మనం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం, ఓకే చేసుకుంటూ వెళ్ళిపోతాం. కనీసం ఇది ఏం అడుగుతుంది ఏంటి అనేది ఏమి కూడా మనం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఓకే చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఓకే చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా మన మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ మొత్తం కూడా మనం ఏ లోన్ యాప్ అయితే మనం ఎందులోకి వెళ్ళి అయితే లోన్ తీసుకుంటామో అందులోకి వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా. మొత్తం మన డేటా అంతా వెళ్ళిపోద్ది. మన డేటా అంతా వెళ్ళిపోయి మనం ఏమైతే సేవ్ చేసుకుంటున్నామో అమ్మ, అక్క, అన్నయ్య, బావ, ఈ రిలేషన్ ఉంటుంది. ఈ రిలేషన్ అన్నీ కూడా వాడి దగ్గరికి వెళ్ళిపోయి మనల్ని టార్చర్ చేయడం మొదలెడతాడు. 3000 లోన్ తీసుకున్నా 10,000 దాకా వసూలు చేస్తాం. 10,000 లోన్ 10,000 తర్వాత కూడా మనల్ని ప్రెజర్ చేస్తూ ఉంటాడు. మనల్ని ప్రెజర్ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం, ఇంకా వాడు ఏం చేస్తాడు?